అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు కదండి. అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే ఎప్పుడు వస్తాయా అని చెప్పి రైతన్నులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. అయితే ఎట్టకేలకు రైతన్నులందరికీ కూడా ఊహించిన విధంగా AP రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే జారీ చేయడం జరిగిందనమాట. మనకి ఎప్పటి నుంచో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అనేక సార్లు డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది, కానీ దీనిపైన ఖచ్చితమైన డేట్ అనేది విడుదల చేయలేదు. మరి తాజాగా ఈ అన్నదాత సుఖీభవ పథకం అలాగే పిఎం కిసాన్కి సంబంధించినటువంటి పథకాల అమలుకు ఖచ్చితమైనటువంటి డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మరి ఆదేశాలు అయితే జారీ చేసిందండి. మరి AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఇప్పటికే AP ప్రభుత్వం ఏం చెప్పిందంటే మే నెలలో ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాలకు డబ్బులు విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డేట్ అనేది ఫిక్స్ చేశారనమాట. మరి ఈ తేదీన డబ్బులు 12 గంటల నుంచి కూడా రైతుల యొక్క ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. ప్రధాని మోదీ గారు ఇద్దరూ కూడా కలిపి రైతన్నలకు ఒక్కొక్కరికి కూడా ₹9,000 వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉందండి. మరి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు రెండూ కలిపి యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను రైతులకైతే విడుదల చేస్తూ ఉన్నారనమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా అనేక విధాలుగా కూడా సిద్ధంగా ఉన్నారండి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా యొక్క డబ్బులు రావాలంటే కనుక రైతులు ఇలా చేసుకోవాలి అని చెప్పి విధి విధానాలను అయితే ఖరారు చేయడం అయితే జరిగింది.
ఓకే అండి, మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము.
మరి మనకి ఈ కార్డు అనేది రైతుల దగ్గర కంపల్సరీ ఉండాలంటే మరి ఉండాలని చెప్పి మరొకసారి గుర్తు చేసింది.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలుపై కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందండి.
మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మరి రైతుల యొక్క ఈ కార్డుకు సంబంధించి అప్లై చేసుకుంటే మే 4వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
జిల్లా కలెక్టర్ సదస్సులో ఆయన మాట్లాడుతూ రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తాం, తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేయబోతున్నాం, రాష్ట్రాభివృద్ధికి కలెక్టర్లు కీలకంగా పనిచేయాలని చెప్పి ఆయన స్పష్టం చేశారు.
అన్నదాత సుఖీభవ పథకం, పిఎం కిసాన్ పథకాలకు తొలి విడతగా ₹9,000 అర్హత గల ప్రతి రైతుకు కూడా జారీ చేయాలని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి.
మరి మనకి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ సమావేశం కలెక్టర్లతో చర్చా కార్యక్రమాలు జరపడం అయితే జరిగిందండి. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మాట్లాడుతూ ఆయన అన్నదాత సుఖీభవ అలాగే తల్లికి వందనం పథకాల గురించి పూర్తిగా తొందరలో అమలు చేయాలని చెప్పి దీనిపైన స్పష్టత తీసుకోవడం జరిగిందండి.
మరి ముందుగా ఏ రైతులు అయితే కనుక ఈ గుర్తింపు కార్డు అనేది దగ్గర పెట్టుకుంటారో ఆ రైతులకు మాత్రమే ముందుగా ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. దీంతో పాటుగా రైతులకు విధి విధానాలను కూడా ఖరారు చేయడం జరిగిందనమాట.
సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అనే మూడు ప్రధాన లక్ష్యాలతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఆయన చెప్పారు.
మరి రైతుల్ని చాలామంది కూడా అర్హత లేని వారిని యొక్క పథకం నుంచి తొలగించడం అయితే జరుగుతూ ఉందండి.
ప్రతి కలెక్టరు ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా పనిచేయాలి.
మరి ఏ రైతులకి అర్హత ఉండదు, ఎలాంటి రైతులని యొక్క అన్నదాత సుఖీభవ పథకం అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన పథకాల నుంచి తొలగిస్తున్నారు అన్న విషయాలపైన పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో నేను మీకు ఖచ్చితంగా అందజేస్తానండి.
అభివృద్ధి దిశగా ముందుకు సాగితేనే ప్రజలకు నిజమైన సంక్షేమం అందించగలుగుతామని చెప్పి ఆయన తెలపడం అయితే జరిగింది. కలెక్టర్లు చేసే పనులకు ప్రజలు సంతృప్తి తెలిపే కొలమానం రాష్ట్ర అభివృద్ధికి కలెక్టర్లే ప్రధాన బలమని చెప్పి ఆయన చెప్పడం జరిగిందన్నమాట.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే కనుక మరి మీకు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా అర్థమవుతాయి అన్నమాట.
గత ప్రభుత్వం అసెంబ్లీలో తప్పుడు పద్ధతులను ప్రోత్సహించిందని, కానీ ఇప్పుడు అర్థవంతమైన చర్చలు జరుగుతున్నాయి. ప్రజల ఆకాంక్ష అనుగుణంగా పరిపాలన సాగించడమే మునుపెన్నడూ లేని ముఖ్యమైన లక్ష్యమని ఆయన చెప్పడం అయితే జరిగింది.
మరి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క పూర్తి సమాచారం అనేది మన రాష్ట్రం మన ఛానల్లో ఉంటుందండి.
రైతులకు ప్రస్తుత పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద మూడు విడతల్లో 5,000 ప్లస్ 5,000 ప్లస్ 4,000 అందజేస్తుందని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000తో కలిపి మొత్తం 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే తెలపడం జరిగిందండి.
అయితే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతోపాటుగా మీలాంటి రైతులకి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.
ఇప్పుడు మనకి పిఎం కిసాన్ డబ్బులు అనేవి మూడు విడతల్లో ఇస్తున్నారు కదండి.
దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.
6,000 రూపాయలని మన పిఎం మోదీ గారు మరి 3 నెలలకు ఒకసారి చొప్పున మరి 2,000 రూపాయలు విడుదల చేయడం జరుగుతుంది కదా.
ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట.
ఇప్పుడు అదే నేపథ్యంలో ఎప్పుడైతే కేంద్రం నుంచి మనకి 20వ విడత డబ్బులు అనేవి రిలీజ్ అవుతాయో అప్పుడు ఫస్ట్ విడతగా 5,000, రెండో విడతగా 5,000, అలాగే మూడో విడతగా 4,000 రూపాయలు అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట.
మరి మనం లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. అన్నదాత సుఖీభవ పథకం అనేది రైతులకి ఒక అద్భుతమైన పథకం అని చెప్పుకోవచ్చండి. రైతులకి ఆర్థికంగా ఆదుకోవడానికి గవర్నమెంట్ వారు ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి గత ప్రభుత్వం అయితే ఈ పథకం ద్వారా ప్రతి రైతుకి కూడా అర్హత గల ప్రతి రైతుకి కూడా 13,500 రూపాయల వరకు కూడా మరి అందజేసిందండి.
అలాగే ఏప్రిల్లో మత్స్యకారులకు 20,000 రూపాయల వేట నిషేధిత భత్యం కూడా అందజేస్తామని చెప్పి ఆయన తెలపడం అయితే జరిగిందండి. తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేయబోతున్నట్లు ఆయన స్పష్టం చేయడం జరిగింది.
అయితే మనకి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక ఈ 13,500 రూపాయలని 20,000 రూపాయలకి పెంచుతామని చెప్పి చెప్పడం జరిగిందండి.
ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ 15,000 రూపాయలు చొప్పున అందరి పిల్లలకి ఇస్తామని చెప్పి చెప్పారనమాట. పాఠశాలలు తెరిచే ముందు తల్లి యొక్క ఖాతాల యొక్క తల్లికి వందన నిధులకు సంబంధించి డబ్బులు అనేవి జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట.
అనుకున్నట్టుగానే పెంచడం జరిగింది. దీనికి సంబంధించిన బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం కూడా జరిగింది. మరి మనకి మొన్న పోయిన నెలలో జరిగిన బడ్జెట్ సమావేశాల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 9,500 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట.
కలెక్టర్లకు 20 లక్షల ఇళ్లపై సోలార్ ప్యానెల్ ఏర్పాట్లు చేసే ప్రణాళిక సిద్ధం చేయాలని చెప్పి సీఎం చెప్పడం అయితే జరిగిందండి. ఏప్రిల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామని, కొత్త ఉపాధ్యాయులు పాఠశాలలు తెరిచే నాటికి విధుల్లో చేరేలాగా చర్యలు తీసుకుంటామని కూడా ఆయన చెప్పారనమాట.
మరి ఈ డబ్బుల్ని రైతన్నల ఖాతాలోకి జమ చేయడం ఒకటే మిగిలి ఉందండి. మరి మనకి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరి పిఎం మోదీ గారు 6,000 రూపాయలు మరి పిఎం కిసాన్ కింద ఇస్తున్నారు కదండి.
రాష్ట్రంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసిన నేపథ్యంలో తరచూ వాటిని పర్యవేక్షించాలని చెప్పి కలెక్టర్లకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. గత కొంతకాలంలో రాష్ట్రంలో వడగాలుల తీవ్రత పెరుగుతుందని, ఒక్కరు కూడా హీట్ స్ట్రోక్ కారణంగా మరణించరాదని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించడం జరిగింది.
మరి దీనికి జత చేసుకుని మరి ఈ డబ్బులకి జత చేసుకుని పైన 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం జత చేసి 6,000కి 14,000 రూపాయలు జత చేసి మొత్తంగా 20,000 రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి.
ఎక్కడా నీటి కొరత ఉండకూడదు, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన స్పష్టం చేశారు. జిల్లాల అభివృద్ధి, ప్రజాసేవల కలెక్టర్ల పాత్ర ఎంతో కీలకమని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది.
అనుకున్నట్టుగానే కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయడం జరిగింది.
ఒక ముఖ్యమంత్రి తన పాలనలో ముద్ర వేసినట్లే కలెక్టర్ పనితీరు కూడా ప్రజలను గుర్తుండిపోవాలని, ఆ పనితీరు ప్రజాస్వామ్య విలువలను ప్రతిబింబించేలా ఉండాలి అని చెప్పి ఆయన సూచించడం అయితే జరిగిందనమాట.
కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన 14,000 రూపాయలు ఇంకా రాలేదు. దీనికి సంబంధించి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఇప్పటికే 2-3 సీజన్లు కూడా అయిపోయాయి.
అయితే మనకి కలెక్టర్లకు సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల యొక్క సంక్షేమ అభివృద్ధికి కూడా వారు కూడా తమ వంతు సహకారం చేయాలని చెప్పి చెప్పినట్లుగా మనకి సమావేశంలో తెలుస్తోందండి.
కానీ ఇంతవరకు కూడా మరి ఈ డబ్బులు అనేవి అకౌంట్లలోకి పడలేదు అని చెప్పి రైతన్నులందరూ కూడా ఎంతో ఇదవుతున్నారండి. మరి దీనికి సంబంధించి మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమి మరి సమాచారం ఇచ్చారంటే కనుక, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం డబ్బులు 3 విడతలుగా విడుదల చేస్తుంది కాబట్టి పిఎం కిసాన్ డబ్బులు అదే సమయంలో ఈ 14,000 రూపాయలను కూడా 3 విడతలుగా జమ చేయాలని చెప్పి ఆయన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట.
మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఎట్టకేలకు మరి ఏప్రిల్ నెలలో జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. కాబట్టి మనకి మొదటి విడతగా 5,000 రూపాయలు జమ చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టయితే తెలుస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు వెంటనే అప్లై చేసుకోండి. కొత్తగా రైతులు ఎవరైనా ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి.
మరి అయితే మనకి 20 విడత డబ్బులు మరి మే మొదటి వారంలో విడుదల చేయాలని చెప్పి మరి మనకి పిఎం మోదీ గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి.
ఈ విధంగా మీరు అప్లై చేసుకుంటే కనుక డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయండి.
మరి ఎప్పుడైతే మరి మనకి మే మొదటి వారంలో పిఎం కిసాన్కి సంబంధించి 20 విడత డబ్బులు వస్తాయో అదే సమయంలో ఈ 14,000 రూపాయలను కూడా 3 విడతలుగా ఇస్తారనమాట.
దీంతో పాటుగా మరి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలండి.
ఒకటి మొదటి విడత 5,000, రెండో విడత 5,000, చివరి విడతగా మూడో విడతగా 4,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయన్నమాట. మరి మనకి గతంలో 19వ విడత పిఎం కిసాన్ డబ్బులు కూడా పడలేదండి, చాలామందికి పడలేదని చెప్తున్నారు.
అయితే మనకి ఏప్రిల్ నెలలో ఈ 5,000 అలాగే పిఎం కిసాన్కి సంబంధించి ఎవరికైతే 19వ విడత డబ్బులు రాలేదో వారికి అలాగే 20 విడత డబ్బులు రెండు డబ్బులు కలిపి 4,000 రూపాయలు, ఈ 5,000 ప్లస్ ఈ 4,000 మొత్తం కలిపి రైతులకి ఈ 9,500 రూపాయలు అయితే అకౌంట్లలో అయితే జమ కాబోతున్నాయండి.
వారికి ఎందుకు పడలేదని చూసుకున్నట్టయితే కనుక మరి మనకి వారు ఈకేవైసీ ఎవరైతే చేయించుకోలేదో ఆ రైతులకు పడలేదన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ చేయించుకుని సిద్ధంగా ఉండండి. దీంతో పాటు ఈసారి మనకి కౌలు రైతులకు కూడా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తాము అని చెప్పి జరగడం జరిగింది.
ఇక వివరాలు చూసుకున్నట్టయితే కనుక మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారు కూడా తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి.
అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోమని చెప్తున్నారండి.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియోస్.
దీంతోపాటు బోగస్ రైతుల నుంచి కూడా 416 కోట్ల రూపాయలను అయితే రికవరీ కూడా చేయడం జరిగింది.
తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ తెలుసుకుందామండి. అందరికి సెలవు. నమస్తే.
ఎవరైతే తప్పుడు పత్రాలను పెట్టి మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని దుర్వినియోగం చేస్తున్నారో వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే అర్హత లేకుండా గతంలో నుంచి కూడా డబ్బులు అయితే తీసుకుంటున్నారో వారందరినీ గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వారి దగ్గర నుంచి తీసుకున్నటువంటి డబ్బులన్నింటినీ కూడా రికవరీ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి అర్హత ఉన్నటువంటి రైతులకి ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. మరి బోగస్ రైతుల స్థానంలో కొత్త రైతులకైతే అవకాశం కల్పించబోతున్నారండి. కేంద్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి, రాష్ట్ర ప్రభుత్వం తరపున 20,000 రూపాయలకు రైతులకు అందిస్తామని చెప్పి ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అయితే తెలపడం జరిగింది. మరి అచ్చెన్నాయుడు గారు గతంలో శాసనమండలితో మాట్లాడుతూ ఆయన గతంలో మనకు కౌలు రైతులు గుర్తింపు కార్డు ఉంటేనే ఈ రైతులకు అన్నదాత సుఖీభవ అంటే పిఎం కిసాన్కి డబ్బులు అయితే ఇచ్చేవారు. కౌలు రైతుల గుర్తింపు కార్డు లేకపోయినా కానీ ఇక్కడ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు సంవత్సరానికి 20,000 రూపాయలు అందజేస్తామని చెప్పి ఇక్కడ మనకి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. ఇక రైతులు, కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారు మామూలుగా ఎవరైతే భూమి తీసుకుని కౌలు చేసుకుని ఉంటుంటారు కదండి, వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేవారు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ ఈ పోర్టల్లో కనుక మీరు పేరు అనేది నమోదు చేయించుకుంటే కనుక మీ దగ్గర ఆర్సీసీసీ కార్డు లేకపోయినా కానీ మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సంవత్సరానికి 20,000 రూపాయలు అందజేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. రైతులకి ఇది చాలా చాలా మంచి న్యూస్ అనమాట. కౌలు రైతులకు ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం తరపున ఈ విధంగా అనేక విధాలుగా కేంద్ర ప్రభుత్వాలు రైతులకు సహాయాన్ని అందించడం సిద్ధమైపోయిందండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి కౌలు రైతు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు తప్పనిసరిగా యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. మరి ఏప్రిల్ నెల మొత్తము కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి, అలాగే ఏదైతే గతంలో సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడకుండా ఉంటే, ఈ సాంకేతిక కారణాలు అంటే మనకి ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎంపీసీఏ లింక్ ప్రాబ్లం ఉన్నా కానీ, బ్యాంక్ అకౌంట్లలో ప్రాబ్లం ఉన్నా కానీ, మనకు ఆధార్ కార్డు ప్రాబ్లం ఉన్నా కానీ ఈ డబ్బులు అనేవి అకౌంట్లోకి రాలేదనమాట. ఏప్రిల్ నెలలో మొత్తంగా సరిచేసుకుంటే మీకు మే నెలలో తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు 7,000 రూపాయలు అయితే మీకు రావడం అయితే జరుగుతుందండి. ఎవరైతే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు 2,000 రూపాయలు విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత 2,000 రూపాయలు ఎవరికైనా జమ కాకుండా పెండింగ్లో ఉంటే కనుక ఆ డబ్బులతో పాటుగా కలుపుకుని ఒక్కో రైతుకు కూడా తొలి విడతలో 9,000 రూపాయల వరకు జమ చేయాలని చెప్పి కుటుంబ ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. మే నెల మొదటి వారంలో లేదా మే 4, 5 తారీఖుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 9,000 రూపాయలు నేరుగా అయితే రైతన్నల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా మన కుటుంబ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తూ ఉందండి. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా రైతులకు మేలు చేసే అనేక రకాల పథకాలు అయితే ఉన్నాయండి. మిగిలినటువంటి పథకాల ద్వారా కూడా రైతులకు మేలు కోరే విధంగా వారికి న్యాయం చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అయితే తెలియజేయడం జరిగింది. మరి దాని ప్రకారం ప్రణాళికలు చేస్తున్నామని చెప్పి రైతులకి ఇంకా ఎంతో మేలు చేయాలి అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశమని, రైతుల యొక్క మేలుతోనే ప్రభుత్వం ముందుకు వెళ్తుందని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అవకాశం, గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. కాబట్టి రైతులందరూ కూడా సిద్ధంగా ఉండండి. ప్రభుత్వాలు అందించేటటువంటి ఈ సాయం మీకు చాలా విలువైంది. ఎందుకంటే మనకు 20,000 రూపాయలు పెట్టుబడి కింద సంవత్సర కాలంలో మీకు ఇస్తే ఖరీఫ్ సీజన్లో కొంచెం, రబీ సీజన్లో కొంచెం కనుక మీరు అందుకుంటూ ఉంటే కనుక మీకు ఏదైనా విత్తనాలు కొనుక్కోవడానికి, ఎరువులు కొనుక్కోవడానికి కానీ ఈ యొక్క పెట్టుబడి సాయం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విధంగా రైతులకు ఇవే కాకుండా మనకు అనేక రకాల వ్యవసాయ పరికరాలు సబ్సిడీ ఇలాగ డ్రిప్ కానీ పరికరాలు ఇవ్వడం జరుగుతుందండి. దీంతో పాటు ఎరువులు, విత్తనాలు కూడా సబ్సిడీలో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దీంతో పాటుగా వ్యవసాయం చేసే దిశ మరింత ప్రోత్సాహంగా రైతులకు ఉండాలి అని చెప్పి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయండి. దీంతో పాటుగా మీరు మీ యొక్క పంటలని తప్పనిసరిగా ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలి. మీరు ఇలా ఈ క్రాప్లో నమోదు చేయడం వల్ల పంటలకి అకాల వర్షాల కారణంగా కానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, ఎప్పుడైనా దిగుబడి సరిగా రాక లేకపోతే చీడపీడల వల్ల పంటలు ఏమైనా పాడైపోయినప్పుడు కానీ మీకు గవర్నమెంట్ వారు అన్ని విధాలుగా సహాయం చేస్తారనమాట. మరి మనకి మొన్న ఒక వారం రోజుల క్రితం వర్షాలు అయితే అకాలంగా పడడం జరిగిందండి. ఆ వర్షాలకి మరి అరటి వేసిన పంటలు టమాటా రైతులు కూడా చాలా నష్టపోయారని చెప్పి సమాచారం అయితే రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించి పంట నష్టపోయిన తీవ్రతను బట్టి ఎకరాకు 5,000 నుంచి 50,000 రూపాయల వరకు కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు పంటల యొక్క నష్టపరిహారం అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మరి యొక్క ఇన్పుట్ సబ్సిడీ మీకు రావాలి అంటే కనుక వెంటనే ఈ యొక్క పంటని ఈ క్రాప్ నమోదు చేయించుకోవాలి. ఈ క్రాప్ అంటే మీరు వేసిన పంటకి ఇన్సూరెన్స్ అనమాట. ఇన్సూరెన్స్ చేయించుకుంటే కనుక మీ పంటకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు గవర్నమెంట్ వారు మీకు అన్ని రకాలుగా ఆర్థికంగా సహాయం అనేది చేస్తారండి. దీంతోపాటు రైతులకు మరి రుణమాఫీలు కూడా అమలు చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ సిద్ధంగా ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎవరైతే అర్హత గల రైతులు ఉన్నారో వారికి కూడా దీనికి సంబంధించిన విధి విధానాలను త్వరలోనే జారీ చేస్తామని చెప్పి, దానికి సంబంధించి రైతులందరూ అప్లై చేసుకోవాలి అని చెప్పి రుణమాఫీకి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎంతగానో ఆనందోత్సవాలు వ్యక్తం చేస్తూ ఉన్నారనమాట. ఎట్టకేలకి మనకి అన్నదాత సుఖీభవ పథకము, అలాగే తల్లికి వందనం, ఈ రెండు పథకాలను కూడా ఈ కొత్త సంవత్సరం ప్రారంభంలో వెంటనే అమలు చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా అలర్ట్గా ఉండండి. కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు వెంటనే అప్లై చేసుకోండి. కౌలు రైతులు కూడా, కౌలు రైతులకు సంబంధించిన ప్రత్యేకమైన పోర్టల్ అయితే గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టడం జరిగిందండి. మీ దగ్గర ఆర్సీసీసీ కార్డు లేకపోయినా కానీ మీరు ఈ పథకానికి అప్లై చేసుకుంటే కనుక వెంటనే మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీ అకౌంట్లో పడటం అయితే జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి కౌలు రైతులైన కనుక భూమి యజమాని యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అలాగే బ్యాంక్ అకౌంటు, ఫోన్ నెంబరు, ఆధార్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ అప్ అయిన ఫోన్ నెంబరు, ఇవి మొత్తం తీసుకెళ్ళి మీరు రైతు భరోసా కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాలకు కానీ వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన పూర్తిగా వెరిఫికేషన్ చేసి మీకు అన్ని రకాల అర్హతలు ఉన్నట్టయితే కనుక వెంటనే మీకు ఈ యొక్క లిస్టులోకి అయితే మీ పేరుని అయితే జమ చేయడం జరుగుతుంది అనమాట, యాడ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే లిస్టులోకి మీ పేరు యాడ్ అయిపోతుందో అప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా నేరుగా గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే నేరుగా వచ్చి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడతాయి అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఎవరైతే కొత్తగా ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకోండి. పాత రైతులు ఇంకా ఎవరికైనా కొన్ని సాంకేతిక కారణాలు డబ్బులు పడిన వారు ఎవరైనా ఉంటే ఎక్కడ మరి మిస్టేక్ జరిగిందో సరి చూసుకోండి. ఎక్కువ శాతం ఎంపీసీఏ లింకులు అలాగే ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడకుండా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈకేవైసీ ఎంపీసీఏ లింకులు కూడా చేయించుకోవచ్చండి. మరి రేషన్ కార్డుదారులందరికీ కూడా మార్చి 31 వరకు అన్నారు, కానీ మరి మనకి ఏప్రిల్ 30 వరకు కూడా ఈ యొక్క ఈకేవైసీ గురించి గడువు అయితే పెంచడం జరిగింది. కాబట్టి మరి రాష్ట్రం మనకి ఏ పథకం నుంచి లబ్ధి చేకూరాలన్నా కానీ ఈ యొక్క ఈకేవైసీ అనేది కంపల్సరీ. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు కానివ్వండి, రైతన్నులందరూ కానివ్వండి, అమ్మకు తల్లికి వడ్డీ, అమ్మకు వందనం డబ్బులు రావాలన్నా కానీ మీరందరూ కూడా వెంటనే ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించుకోండి. మరి ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ సెలవు. నమస్తే.